Welcome back. తెలంగాణలో ఆపరేషన్ ఆకర్ష్ రాజకీయ వేడిని రాజేస్తుంది. జాగ్రత్తగా ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి లాగుతున్నారు. సీఎం రేవంత్ స్వయంగా రంగంలోకి దిగి కండువాలు కూడా కప్పేస్తున్నారు. అసంతృప్తితో ఉన్న ఎమ్మెల్సీ జీవన్ రెడ్డితో ఢిల్లీ పెద్దలు చర్చలు జరిపారు. పార్టీలో ఎవరూ అసంతృప్తిగా లేరని దీపాదాస్ మున్షి స్పష్టం చేశారు. ఈ క్రమంలో అలక వీడినట్లు jeevan reddy ప్రకటించారు. మారుతున్న రాజకీయ పరిణామాలు, పరిస్థితుల కారణంగా కొన్ని నిర్ణయాలు తప్పవు. మొదటి నుంచి ఉన్న వారికి ప్రాధాన్యత, గౌరవం ఇస్తామని కేసీ వేణుగోపాల్ హామీ ఇచ్చారని తెలుస్తోంది. అధికార కాంగ్రెస్ పార్టీలోకి ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేల వలసలు, ఎమ్మెల్యే సంజయ్ని పార్టీలో చేర్చుకోవడంతో jeevan reddy అసంతృప్తి, పార్టీ మారిన వారిపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ ఫిర్యాదులు రాజకీయంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. ఇది అంశంపై వాళ్ళ మన న్యూస్ కేఫ్లో చర్చిద్దాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు ప్రస్తుతానికి రాజకీయ విశ్లేషకులు సాదిక్ గారు. గుడ్ మార్నింగ్ సాదిక్ గారు,
గుడ్ మార్నింగ్ అండి.
welcome to our show. Sadiq గారు, ఏమంటారు ఈ ఫిరాయింపులు కానీ, ఈ జంపింగ్లు కానీ, ఈ రివెంజ్ పాలిటిక్స్ గురించి మీ ఒపీనియన్ ఏంటి? అండ్ ఇక్కడ అలకలు ఢిల్లీ దాకా వెళ్తున్నాయి ఈ పంచాయతీ అంతా
చూడండి, ఫిరాయింపు లేని పార్టీయే మన చరిత్రలో లేదు, పార్టీల చరిత్రలో.
ఉండదు.
ఏ పార్టీని చూసినా ఏమున్నది గర్వకారణం, అన్ని పార్టీలు ఫిరాయింపులకే అనుకూలత అనేది ఒక ముఖ్యమైన విషయం. ఒకవేళ పార్టీలకు కనుక చిత్తశుద్ధి ఉంటే ఫిరాయింపుల మీద ఎందుకు ఒక చట్టాన్ని, ఒక సమగ్ర చట్టాన్ని, ఒక కఠినమైన చట్టాన్ని తీసుకురారు? ఇది చాలా ముఖ్యమండి. ఎందుకంటే మ్యాండేట్ అనేది ప్రజలు ఎన్నుకోవడంలో ఒక ఓటు ఒక గుర్తుపైన వేస్తారు, ఒక పార్టీకి వేస్తారు. ఆ పార్టీ పైన గెలిచే అభ్యర్థి తను ఇష్టమైన వచ్చిన పార్టీలోకి జాయిన్ కావచ్చా? ఇది ప్రధానమైనటువంటి ప్రశ్న. అంటే ఎన్నిక అనేది ఆ వ్యక్తిని బట్టి కావచ్చు, ఆ పార్టీని బట్టి కావచ్చు. ఒక దశలో బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్పుకున్నారంటే, మేమెవ్వరం ఎమ్మెల్యేలం కాదు, మేము మమ్మల్ని కేసీఆర్ చూసే మాకు ఓటేసిందని చెప్పుకునేటువంటి తత్వం ఉండేది. అంటే పార్టీ అన్నట్టు, లేకపోతే నియంతృత్వం అనుకుందాం, లేకపోతే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీని చూసేసారు అనుకుందాం, లేకపోతే బీజేపీ పార్టీ ఓట్లన్నీ మోడీని చూసేశారని అనుకుందాం. ఇవన్నీ అనుకుంటే మరి ఏ గుర్తుపై గెలిచారో ఆ గుర్తుకు అన్యాయం చేసినట్టే కదా. అంటే ఏ గుర్తుతో ప్రజల వద్దకు వెళ్ళారో, ఏ గుర్తుతో ప్రజల వద్దకు వెళ్ళారో ఆ గుర్తును మీరు కాదని మీరు నిర్ణయం తీసుకోవచ్చా? ఇది ప్రధానమైన ప్రశ్న. ఫిరాయింపుల చట్టంలో చాలా క్లియర్గా ఉంది. ఏమనంటే ఏ గుర్తుపై వెళ్ళారో ఆ గుర్తు కనుక వెళ్ళకపోతే స్పీకర్ నిర్ణయం తీసుకుని వాళ్ళ మీద వేటు వేయచ్చు.
ఓకే సార్, అంటే ఇప్పుడు ఇక్కడ నా చిన్న డౌట్ ఏంటంటే, మీరు అంటున్నారు ప్రజలు ఏ గుర్తుతో అయితే ఇచ్చారో అక్కడ నుంచి మేము ప్రజలు గెలిపించారు అని అంటున్నారు. బట్ వాళ్ళ క్వశ్చన్ ఏంటంటే, వాళ్ళ వర్షన్ ఏంటంటే, అటు సైడ్ నుంచి ప్రజలు తిరస్కరించారు కాబట్టి ప్రజలకు మంచి చేయాలి అన్న ఆలోచనతోని ఇంకొక పార్టీలోకి వెళ్ళి అక్కడి నుంచి ప్రజలకు మంచి చేస్తున్నాము అని మాట్లాడొచ్చు కదా. సో ప్రజలు వాళ్ళని తిరస్కరించారు కాబట్టి మేము అటు వెళ్ళామని అంటారు కదా, మరి అది తప్పంటారా?
ఇక్కడ అటువైపు వెళ్లకుండా ప్రజలకు మేలు చేయలేదా? ఇది పెద్ద ప్రశ్న. ఎందుకంటే అధికార పార్టీ ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్న పార్టీలో ఉండేటువంటి నియోజకవర్గాల్లో అభివృద్ధి వైపు చూడరు అనేటువంటి విషయం మన ముందుకు వచ్చింది. ఇప్పుడు నేను అటువైపు వెళ్తేనే మన నియోజకవర్గం అభివృద్ధి అవుతుంది అని ఈరోజు కడియం శ్రీహరి గారు అంటే, ఒకవైపు ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో అభివృద్ధి అధికార పార్టీ చేయదా? ఇది చాలా ముఖ్యమైన ఫిరాయింపుకు ఇక్కడ మూల సూత్రం. అంటే ఏంటి, నేను అనధికారంలో ఉన్నాను అనుకోండి, నా పార్టీ గెలవలేదు, నేను గెలిచాను, నా నియోజకవర్గంలో అభివృద్ధి జరగట్లేదు కాబట్టి తప్పనిసరిగా నేను అధికార పార్టీలో జాయిన్ కావాలా? ఇది ప్రశ్న. కాదండి. ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ ఎన్నికల తర్వాత ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం ముందు అన్ని సమానమే, ఎన్నికల వరకే ఉంటాయి. ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేని ప్రోటోకాల్ ప్రకారంగా ఖచ్చితంగా ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాల్సిందే. ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్లందరూ కూడా మరి ఆ పార్టీకి ఓటేసారని మొత్తం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకుండా ఉంటామా? ఇది చాలా పెద్ద ప్రశ్న. కాబట్టి ఈ భయం ఉంది కాబట్టి ఈ భయంతో మీరన్న ప్రశ్నకు సమాధానంగా మేము అటు వెళ్తున్నామని చెప్తున్నారు. ఎటు తిరస్కారం చేశారు? ఎటైనా తిరస్కారం చేయొచ్చు. ఫిరాయింపులు అనేవి మీరు వెళ్ళినంత మాత్రాన మ్యాండేట్ మారుతుందా? మిమ్మల్ని మాత్రం ఎన్నుకున్నారు కదా, మిమ్మల్ని మీ పార్టీ గుర్తు మీద ఎన్నుకున్నారు కదా. మీరు ఆ విషయం చెప్పాలి. మీరు ఎన్నికలకు వెళ్ళినప్పుడు నేను అధికారంలోకి ఏ పార్టీకి వస్తా ఆ పార్టీకి పోతా అని చెప్పగలుగుతారా ధైర్యంగా?
<laughs>
ఎన్నికల ముందు చెప్తారా? నేను ఒక విషయం చెప్తా. ఇక్కడ బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలన మన తెలంగాణలో ఉప ఎన్నికలు జరిగిన ప్రతిసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అది వేస్ట్ అవుతుంది, కాంగ్రెస్ పార్టీలో గెలిచిన వాళ్ళందరూ బీఆర్ఎస్లోకి పోతారనే ఒక నినాదం వచ్చిందా? వచ్చిందా అంటే ఏంటి?
అవును
ఫిరాయింపులు అనేటివి కామను. ఫిరాయింపుల మీద మరి ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఒక ప్రణాళికను తీసుకుంది, ఫిరాయింపులను మేము ప్రోత్సహించబోమని?
అవును
జాతీయ పార్టీ మేము ఫిరాయింపులను ప్రోత్సహించబోమని చెప్పిందట. అది jeevan reddy గారు చెప్తున్నారు ఈరోజు, మనకు తెలియదు కానీ వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్తున్నారు. నిజం కూడా వాళ్ళు కూడా ఒక ఫిరాయింపులను మేము ప్రోత్సహించబోము అని చెప్పారు. ఎవరు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మరి ఇక్కడ రాష్ట్రంలో ఎందుకు ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారు? ఒకవేళ అధికారం పోతుంది అనుకుందాం, ఫిరాయింపులను ప్రోత్సహించకపోతే మా అధికారం పోతుంది, పోనివ్వండి,
అవును
ప్రజల మ్యాండేట్ కదండి. ఒకవేళ ప్రజలు కనుక అనుకుంటే ప్రజాస్వామ్య రీతిలో ఒకసారి ఎన్టీఆర్ను ఇక్కడ తీసేస్తే, మన గవర్నర్ గారు తిరస్కరిస్తే ప్రజాస్వామ్య పాలన అని చెప్పేసి మన ఢిల్లీ వరకు వెళ్ళేసి ఒక పెద్ద ఉద్యమం, ప్రజా సంరక్షణ ఉద్యమం వచ్చింది, మళ్ళీ రీఇన్స్టేట్ చేస్తారు.
ఎందుకు ఆ విధంగా మనం ధైర్యంగా లేము? అంటే అధికారమే ముఖ్యమా? ఫిరాయింపుల చట్టం ఏమని చెప్తుంది? అసలు ఒక గుర్తుపై వెళ్ళిన వాళ్ళు ఇంకో గుర్తుపై వెళ్తా, ఏ విలువల రాజకీయం అండి ఇది? ఏ విలువల కొరకు మనము అది చేస్తున్నాం? ఇప్పుడు మనము అంటే విలువలు లేని రాజకీయాలు, ఫక్తు రాజకీయాల్లో ఫిరాయింపులు కామనే అని మనం ప్రజలకు సంకేతాన్ని ఇస్తే మరి ఫిరాయింపుల చట్టం ఎందుకు?
అవును.
స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారు? ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఆకర్ష్ పథకం గురించి మాట్లాడుతున్నాం. ఆకర్ష్ని ప్రజలు హర్షిస్తారా? ఆకర్ష్ నిజంగా కూడా ఉంటుందా ఆకర్షణ? ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం అండి. ఆకర్ష్కు సంబంధించి ఎందుకు ఆకర్ష్ ప్రజల మ్యాండేట్కు వ్యతిరేకంగా ఆకర్ష, ప్రజలు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా ఆకర్ష అనేది ఒకసారి ఆలోచించాల్సిన అంశం. అయితే రాజకీయాల్లో విలువలు లేకుండా పోతే రాజకీయాల్లో విలువలు లేనటువంటి ఫిరాయింపులు వస్తున్నాయని jeevan reddy గారు ఈరోజు గలమెత్తారు. ఎందుకంటే నేను ఓడిపోయాను, నేను ఓడిపోతే అక్కడ నా అసెంబ్లీ నియోజకవర్గంలో ఇప్పుడు నా నుండి ఇప్పుడు నా నియోజకవర్గంలో నుంచి మీరు ఎట్లా చేస్తారు అనేది ప్రశ్న కదా. మరి ఆయన వచ్చిన తర్వాత ఇక ప్రజల్లోకి ఏమని వెళ్దాము, ఏమని చెప్దాము అని ఒక ప్రశ్న కదా సంజయ్ని తీసుకున్నప్పుడు. దాని మీదనే కదా ఇప్పుడు జగిత్యాల కనుక మనము దాన్ని ఆధారంగా తీసుకుంటాం. సరే, jeevan reddy ఎజెండా వేరుండొచ్చు, కానీ jeevan reddy ఎత్తుకున్న నినాదాన్ని మనం తీసుకుందాం. jeevan reddy ఎజెండా ఏదైనా ఉండొచ్చు. జగిత్యాల వరకు ఎందుకు వెళ్ళింది? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇష్టం వచ్చినట్లు అందరినీ జాయిన్ చేసుకుంటున్నారు, దానికి ఒక పాలసీ లేదు. మనకు ఒక పాలసీ ఉంది, ఫిరాయింపులు చేసుకోవద్దు అని.
అవును.
మరి ఫిరాయింపులు జరుగుతున్నప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే పార్టీలో కార్యకర్తల నైరాశ్యతను, నిరాసక్తతను పార్టీ ఎందుకు గుర్తించదు? ఎందుకు ఈ బుజ్జగింపులు? అంటే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఫిరాయింపులు అంటే పార్టీ టికెట్ ఇచ్చిన తర్వాత విత్డ్రా చేసుకొని ఆ కండువాను రాత్రికి రాత్రే కండువాలు మార్చుకోవచ్చు రాజకీయాల్లో? ఏ సంకేతాలను ఈ పార్టీలు ఇవ్వబోతున్నాయి ఫిరాయింపుల విషయంలో? మొదటి వరకే కండువాలు మారుతున్న రాజకీయ పార్టీల ఫిరాయింపుల మీద ఒక సమగ్ర చట్టం కావాలనేది రేపు రేపు ఎజెండా అవుతుంది సివిల్ సొసైటీస్ అని.
అంటే కేవలం రివెంజ్ పాలిటిక్స్ అనుకోవచ్చు కదా సార్, ఎందుకంటే 10 ఏళ్ల క్రితం కాంగ్రెస్ ఎమ్మెల్యేలని బీఆర్ఎస్ ఎలా చేర్చుకుందో.
ఆకర్ష ఎందుకంటే రివెంజ్ అసలు పాలిటిక్స్లో రివెంజ్ ఉండొచ్చా? ఎందుకు రివెంజ్ చేస్తారు? ఎన్నికల వరకే రివెంజ్, తర్వాత అవినీతి చేస్తే చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. చట్టం ఊరుకోదు కదండి. ఇప్పుడు నేను రాజకీయాల్లో ఉన్నాను, నేను ముఖ్యమంత్రిని అయ్యాను, నేను తప్పుడు నిర్ణయాలు తీసుకున్నాను, జయలలిత గారు తప్పుడు నిర్ణయాలు తీసుకున్నారు.
అవును.
తీసుకుంటే ఏమైంది? సుప్రీంకోర్టు శిక్ష విధించిందా? వాళ్ళు అక్కడ అయిందా? శశికళ జైలుకి వెళ్ళిందా?
అవును.
వెళ్ళిందా లేదా? Is it the example or not?
అవును.
మనం అట్లాగే జరుగుతుంది. అట్లాని మనం ఆ పార్టీలో ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి ఈ పార్టీలో పెట్టుకుంటే ఇక ఈ పార్టీ ఆ పార్టీ అనేది ఏంటి అసలు? అధికార మ్యాండేట్ ఎవరికి ఇచ్చినట్టు? మ్యాండేట్ని ప్రజల తీర్పును మీరు తిరిగ రాస్తున్నారు, తిరలమరల చేస్తున్నారు.
ఇప్పుడు ప్రజల తీర్పు ఏంటి? ఇది నేను కాంగ్రెస్ పార్టీలో నా నియోజకవర్గం గెలిపించుకున్నా, మరి ఈయన బీఆర్ఎస్లోకి ఎట్లా పోతాడు? బీఆర్ఎస్ పార్టీని నేను నా నియోజకవర్గంలో గెలిపించుకున్నా, ఈయన కాంగ్రెస్లోకి ఎట్లా పోతాడు?
కరెక్ట్.
ఇది ఏంటి? ప్రజల తీర్పును మీరు అవమానిస్తున్నారు. మీరు సరే, మీరు ఒక పని చేయండి, రాజీనామా చేయండి. నేనేమంటున్నానంటే ఫిరాయింపుల చట్టంలో ఎమ్మెల్యేలు పోతున్నారు కాబట్టి ఇదంతా లొల్లండి. వేరే రాజకీయ పార్టీలు పోయినప్పుడు ఏం లొల్లి లేదు. ఫిరాయింపుల విషయంలో ఎమ్మెల్యేలు పోతున్నారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఎమ్మెల్యేలు పోతున్నారు. ఎమ్మెల్యేలు పోకుండా వేరే రాజకీయ పార్టీ నాయకులు పోనివ్వండి. మరి ఎమ్మెల్యేలను ఆపడానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉందని చెప్తాడు కేసీఆర్ గారు. ఏం ప్లాన్ ఉంది అని బీఆర్ఎస్తో జత కట్టబోతున్నాడా? ఈ ప్లాన్ ఏంటి
అడగాలి, అరవింద్ గారిని అడగాలి.
అంటే చూడండి.
రైట్, మళ్ళీ మాట్లాడదాం సార్. మనతో పాటు బీఆర్ఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి కర్ణి అరవింద్ గారు కూడా జాయిన్ అయ్యారు. గుడ్ మార్నింగ్ అరవింద్ గారు.
Good morning madam.
Aravind గారు ఏమంటారు, బీఆర్ఎస్ మునిగిపోతున్న నావా, అందులో ఎవరు ఉండరు అని కాంగ్రెస్ అంటోంది.
Hello
అంటే ఫిరాయింపుల పైన ఆ పార్టీ మొసలి కన్నీరు కారుస్తోంది అంటున్నారు. మరి కేసీఆర్ దగ్గర ఒక ప్లాన్ ఉంది అని కూడా మాట్లాడుతున్నారు. ఏంటి ఆ ప్లాన్ మాకు ఒకసారి చెప్తారా?
మేడం, తెలంగాణ రాష్ట్రంలో 2001 నాడు కేసీఆర్ గారు పార్టీని ప్రారంభించి, ఓ నీతిగల్ల తెలంగాణ ప్రజలారా, నీతిగా నిజాయితీగా నేను తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురాకపోతే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అని చెప్పి మరణ వాంగ్మూలాలని జోబులో పెట్టుకుని తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి కేసీఆర్ గారు ఇవాళ ఎవరో ముంచేస్తే మునిగిపోయేటువంటి నావ కాదు, ఎవరో అది చేస్తే ఇంకోటి అయ్యేటువంటి ప్రయత్నం కాదు. నేనేమంటా ఉన్నాను అంటే క్షేత్రస్థాయిలో నిజంగా తెలంగాణ ప్రజలు ఇవాళ అవగతం చేసుకున్నారు మేడం. ఏది రాయి ఏది రత్నము అనేటువంటి విషయాన్ని ఇప్పటికే తెలంగాణ ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. ఇవాళ ప్రతి కచేరీల కాడ ప్రతిరోజు చర్చలు జరుగుతూ ఉన్నాయి. దాదాపుగా ఈ 7 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏమొచ్చింది అని అంటే తెలంగాణ రాష్ట్రానికి అంధకారం అయ్యింది అనేటువంటి ఆలోచన వాళ్ళందరూ కూడా చేస్తా ఉన్నారు. సంక్షేమం, అభివృద్ధి రెండింటిని ఇచ్చిపెట్టి ఇవాళ ఢిల్లీ ప్రదక్షిణలు మాత్రమే వాళ్ళు చేస్తా ఉన్నారు అనేటువంటి విషయాన్ని కూడా ఇవాళ తెలంగాణ ప్రజలు, సామాన్య ప్రజలందరూ కూడా ఇప్పటికే అవగతం చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉన్నది. ఇవాళ వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి ఏ ఒక్క పథకం కూడా ఇంకా కూడా అమలు కాకపోవడము అనేటువంటి విషయం కూడా మీరందరూ కూడా చాలా బలంగా చూస్తా ఉన్నారు. చాలా బలంగా తెలంగాణ ప్రజలందరూ కూడా నమ్ముతా ఉన్నారు మేడం. అంటే ఎందుకంటే వాళ్ళ డొమైన్లోనే ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ ఒకటే విషయాన్ని అనేక సందర్భాలలో చెప్తా ఉన్నారు. మీరు ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీలతో మోసపోయి గోసపడుతా ఉన్నాము అనేటువంటి విషయాన్ని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా అవ్వాతాతలకు ఇవాళ 2000 పింఛన్ని 4000 రూపాయలు ఇస్తాను అనేటువంటి విషయం చెప్పిండ్రు. అదెక్కడ పోయింది? లేదు అనుకుంటే ఇవాళ కరెంటు వస్తలేదు, రైతాంగానికి పెట్టుబడి సహాయము, పునాస యాసంగి పంటకు పెట్టుబడి సహాయం రైతు బంధు మేడం. ఆ రైతు బంధుని ఇవాళ తీసుకుంటే 10,000 రూపాయలు మాత్రమే, రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 15,000 రూపాయలు ఇస్తాము అనేటువంటి విషయం చెప్పిండ్రు. అది ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. అంతేకాకుండా ఇవాళ 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తాము అని అన్నారు. ఇవాళ మహాలక్ష్మికి మేడం, మీరు బహుశా నాకు తెలిసి అయితే 18 సంవత్సరాల నిండి మీరు ఉంటారు. మరి మీకు మహాలక్ష్మి పథకం కింద 2,500 రూపాయలు వచ్చినాయా మేడం? దయచేసి
వచ్చే ఉండొచ్చు అండి, నా వరకు కాకపోయినా వచ్చే ఉండొచ్చు అందరికీ.
వచ్చినాయా మేడం? మీకు వచ్చినాయా అనేటువంటి విషయం అడుగుతా ఉన్నా.
నేను అలాంటివి ఏం తీసుకోలేండి.
అయితే మీరు తీసుకోవడం కాదు, ఎవరు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఆడబిడ్డకు 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకు
అందాయి అంటే మీరు ఫస్ట్ టైం ఇచ్చినప్పుడు అందింది కాబట్టి సెకండ్ టైం కూడా మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చారు కదా ప్రజలు.
అయితే నేను ఏమంటా ఉన్నాను అంటే ఇవన్నీ ఇవ్వడం, ఇంప్లిమెంట్ చేయడం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి విషయాన్ని వాళ్ళు తెలుసుకొని ఇవాళ పోచారం శ్రీనివాస్ రెడ్డి గారిని, లేదు అనుకుంటే సంజయ్ గారిని ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు మేడం. ఇవాళ ఆ పార్టీకి సంబంధించి అదే నియోజకవర్గానికి సంబంధించినటువంటి జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి పార్టీని నమ్ముకొని నాటి నుండి నేటి వరకు jeevan reddy గారు తన గొంతుక కాంగ్రెస్ గొంతుకై బలంగా శాసన మండలిలో వీళ్ళు ఎవ్వరు కూడా లేనప్పుడు ఆయన కాంగ్రెస్ నా పార్టీ వర్ధిల్లాలి అని చెప్పి, నా పార్టీ గొప్పగా ఉండాలి అని చెప్పి ఆయన అనేక సందర్భాల లోపల అది చేసినటువంటి పరిస్థితి ఉంది మేడం. అయితే ఆ ఒక్క విషయం ఇవాళ ఆయనను కూడా విస్మరించి ఆయనని కూడా ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం ఎందుకు కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉందో మరి వాళ్ళకే అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. అభన్య హస్తాలిచ్చి మేము తప్పకుండా మేము ఏదో చేస్తాము అని చెప్తే అది ఎంత మేరకు కూడా అది కాదు. కాబట్టి ఇవాళ కేవలం ఆయన కుర్చీ కాపాడుకోవడం కోసం మాత్రమే ఇవాళ తెలంగాణ ప్రజల్లో ఉన్నటువంటి ఒక వాతావరణాన్ని మళ్లించడం కోసం మాత్రమే ఇట్లాంటి ప్రయత్నాలన్నీ కూడా చేస్తా ఉన్నారు. నిజంగా మీకు ఆయనే చెప్తా ఉన్నాడు మేడం, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులే మాట్లాడుతా ఉన్నారు మేడం. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళే ఇవాళ చాలా స్పష్టంగా అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. జనం మనల్ని గొప్ప మ్యాండేటరీ ఇచ్చిండ్రు, మనకు ఉండాల్సినటువంటి సంఖ్యను ఇచ్చిండ్రు, ఎందుకు మీరు పార్టీలో చేర్చుకుంటున్నారు? మీరే కదా మాట్లాడింది ఆ రోజు, మీరే కదా ఆ రోజు మీరే చెప్పిండ్రు కదా.
అవును అవును.
ఒకవేళ బీఆర్ఎస్ ఇంటి మీద వాలినటువంటి, బీఆర్ఎస్ ఇంటి మీద వాలినటువంటి పక్షి ఒకవేళ కాకైనా అది ఇంకోటైనా మన ఇంటి మీద పారితే కాల్చి పడేస్తాము అనేటువంటి విషయాన్ని మీరే కదా రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది అనేటువంటి విషయాన్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు అందరూ కూడా ఇవాళ గుర్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
కరెక్ట్. అవును అవును అవును.
కాబట్టి ఇవాళ ఒక విషయం మాత్రం వాస్తవం మేడం,
సాదిక్ గారు
అమ్మా, ఇక్కడ ఏ రాజకీయ పార్టీ కూడా మాట్లాడే అర్హత లేదమ్మా ఫిరాయింపుల మీద.
ఇవాళ ఒక విషయం మాత్రం వాస్తవం మేడం, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధిని చేయలేక ఇట్లాంటి
ఎందుకంటే తలసాని
మాటలు మాట్లాడుతున్నారు.
ఏమంటారు దారి మళ్లించేటువంటి ప్రయత్నాల్లో భాగంగా ఇవన్నీ తీసుకొని వస్తా ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, వీళ్ళు నిజంగా చిత్తశుద్ధి, వాక్శుద్ధి, కార్యశుద్ధి వీళ్ళకు ఉంటే గనక వీళ్ళు నిజంగా వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రవేశపెట్టి ఇవాళ ఇవాళ రాష్ట్రంలో ఇవాళ విద్యా సంవత్సరం ప్రారంభమైంది మేడం. మన విద్యా శాఖ మంత్రి లేరు మన రాష్ట్రానికి, అంతేకాకుండా హోం మంత్రి లేనటువంటి పరిస్థితి ఈ సువిశాల భారతదేశంలో నాకు తెలిసి అయితే కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఒక్క రాష్ట్రంలో మాత్రమే హోంమంత్రి లేనటువంటి రాష్ట్రం ఉంది, విద్యాశాఖ మంత్రి లేనటువంటి రాష్ట్రం ఉంది. ఇవాళ అత్యాచారాలు, దాడులు అన్నీ కూడా జరుగుతున్నటువంటి నేపథ్యం తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తా ఉన్నది.
రైట్. మీరు
ఎటుపోతుంది, ఎటు శాంతి భద్రతలు ఎటుపోతున్నాయి అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు గ్రహించకుండా ఎంతసేపు వాళ్ళ కుర్చీ కాపాడుకోవడం మాత్రమే లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తే అది ఎంతవరకు సమంజసమవుతుందో కూడా జనం అందరూ కూడా చూస్తా ఉన్నారు.
రైట్ రైట్
తప్పకుండా అవకాశం వచ్చినప్పుడు వాళ్ళకు తిప్పుకొట్టేటువంటి ప్రయత్నం మాత్రం ముమ్మాటికి తెలంగాణ ప్రజలు చేస్తారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను మేడం.
రైట్. సాదిక్ గారు, అంటే అరవింద్ గారు చెప్పినట్టుగానే తెలంగాణలో ప్రస్తుతం అధికార కాంగ్రెస్ పార్టీకి పూర్తి మెజారిటీ ఉన్నప్పటికీ కూడా ఎందుకు ఇతర పార్టీల నుంచి ఎమ్మెల్యేలను వాళ్ళు కావాలని చేర్చుకుంటున్నారు, లేకపోతే అడిగి మరీ రావడం ఇంకేదో జరుగుతుంది. అండ్ పార్టీ ఫిరాయింపులకు అనేది ఇప్పుడు వాళ్ళు పాంచన్యాయ అనుకున్నారు. పాంచన్యాయకి వ్యతిరేకంగా పార్టీ ఫిరాయింపులను అసలు మేము ప్రోత్సహించమని రాహుల్ పదే పదే ఎన్నికల ప్రచారంలో విషయాన్ని మరీ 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 ప్రస్తావించారు కదా. అయినప్పటికీ కూడా దానికి వ్యతిరేకంగా ఎందుకు వెళ్తున్నారు? ఒకవేళ వాళ్ళు చెప్పినప్పుడు ఈ మాటనే ఢిల్లీ పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలాంటివి ప్రోత్సహిస్తున్నారు అని అనుకున్నప్పుడు వాళ్ళు ఎందుకు వాళ్ళని కట్టడి చేయట్లేదు? మనమే కదా చెప్పాము ప్రోత్సహించొద్దని, మరి మీరు ఎలా తీసుకుంటున్నారని ఎందుకు ప్రశ్నించట్లేదంటారు అధిష్టానం?
దీనికి సమాధానంగా రేవంత్ రెడ్డి ఏం చెప్తారంటే 10 సంవత్సరాల చరిత్రలో వాళ్ళు తలసాని శ్రీనివాస్ యాదవ్ని పట్టుకొచ్చుకున్నారు, ఎర్రబెల్లి దయాకర్ రావుని పట్టుకొచ్చుకున్నారు. వాళ్ళు అన్ని చేసినప్పుడు మనం చేస్తే ఏం కాదు, తెలంగాణ ప్రజలు అప్పుడు ఏం చేయలేదు, తెలంగాణ ప్రజలు అప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఏ వ్యూహాన్ని అయితే అనుసరించిందో మనం ఆ వ్యూహాన్ని అనుసరించాల్సిందే పార్టీ స్థిరత్వం కొరకు. వాళ్ళ 10 సంవత్సరాలు అట్లా చేసింది కాబట్టి మేము కూడా చేస్తాము. పాంచ్ న్యాయ సూత్రం అనేది కొద్దిగా పక్కకు పెట్టాల్సిన అవసరం ఉంది తెలంగాణలో అని వాళ్ళు చెప్తారు, వాళ్ళ అధిష్టానాన్ని చెప్తారు. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటారు. ఏమని తీసుకుంటారు ఎగ్జాంపుల్ని? వాళ్ళు తలసాని శ్రీనివాస్ యాదవ్ను జాయిన్ చేసుకున్న తర్వాత ఆయన రాజీనామా చేసిండా, ఇప్పుడు కడియం శ్రీహరి రాజీనామా చేయడు. వాళ్ళు తర్వాత ఎర్రబెల్లి దయాకర్ రావుని తీసుకొచ్చుకున్నప్పుడు ఆయన రాజీనామా చేసి మళ్ళీ మన ఆ పార్టీలో ఉన్నాడా? వాళ్ళకు కూడా ఉంది కదా అప్పుడు మెజారిటీ, రెండోసారి ఎందుకు తీసుకున్నారు, ఎందుకు జరిగింది అది? దానికి సమాధానాలు చెప్పగలుగుతారా? అంటే రాజకీయ పార్టీలన్నీ కూడా ఇప్పుడు ఏం జరిగిందంటే రేవంత్ రెడ్డి అక్కడ చెప్పగలుగుతాడు అధిష్టానానికి, మా తెలంగాణలో ఒక ప్రత్యేకమైన ఒక పరిస్థితి ఉంది, తెలంగాణకి ఇది ప్రత్యేకం. ఏం ప్రత్యేకము? అక్కడ కేసీఆర్ను ఉంచొద్దు, కేసీఆర్ను ఉంచొద్దు అంటే కేసీఆర్ పార్టీ కాబట్టి మనం తీసుకొచ్చుకోవాలి, కాబట్టి నేను తీసుకొచ్చుకున్నాను.
ఎమ్మెల్యేలందరూ ఇక్కడికి రావాలి.
వాళ్ళు చేసిండండి 10 సంవత్సరాలు చేసిండ్రు వాళ్ళు. వాళ్ళు చేసి వాళ్ళకి అడిగే అవకాశం లేదు కాబట్టి భారతీయ జనతా పార్టీ వాళ్ళు చేయలేదా? భారతీయ జనతా పార్టీ వాళ్ళు మొన్న ఎంపీపీ సీట్లను ఎంతమందికి పారాచూట్స్కి ఇచ్చిండ్రు, అది కూడా చూపిస్తాడు.
అవును. అవును.
ఈ రెండు చూపించిండు అనుకోండి, ఇది చూపిస్తాడు, ఇది చూపిస్తాడు. ఇది నిజం కాకపోతే నేను కూడా చేయను అని. అప్పుడు మనం ఏం చెప్దాం? అంటే అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒకే తాన్లో ఉన్నాయి అంతే కదా.
అవును.
ఇప్పుడు మనము ఇప్పుడైతే ఇవన్నీ నిజాలే కదా, నేను ఇప్పుడు అబద్ధాలని చెప్పట్లేదు కదా, ఇవి వాస్తవాలు కదా.
అవునవును.
అంటే ఏమనుకుంటారు ప్రజలు? అన్ని రాజకీయ పార్టీలు పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తాయి కాబట్టి పార్టీ ఫిరాయింపుల ఒక సమగ్ర చట్టం గురించి అన్ని రాజకీయ పార్టీలు ఎందుకు మాట్లాడరు? ఈరోజు వాళ్ళు పోతున్నారు, ఈరోజు వీళ్ళు పోతున్నారు అని అంటున్నారు. పాంచ్ న్యాయ సూత్రాన్ని మనము చట్టం చేయాలని బీజేపీ ఎందుకు రేపు రాదు? ఇక్కడ ఎందుకు మనం చట్టం చేయలేము? ఈ రాజకీయ పార్టీలను ఎందుకు మాట్లాడవు? ఎందుకు మాట్లాడవు అంటే రాజకీయ పార్టీలు అవకాశవాదాన్ని చూస్తాయి. ఈ అవకాశవాదాన్ని అధికారమే హస్తగతం చేసుకోవాలి, విలువలను పక్కకు పెడతాయి. విలువలు లేకుండా రాజకీయ పార్టీలు పక్తు రాజకీయం అంటారు దీన్ని. ఇదేమైనా పక్తు రాజకీయమా? ఇది ఎట్లా పక్తు రాజకీయం అవుతుంది? ఏ మాట్లాడే అర్హత ఎవరికి ఉంది? ఇప్పుడు ఎవరిని తీసుకుందాం మనం, ఎవరితో మాట్లాడిద్దాం ఈ విషయం మీద, ఫిరాయింపుల మీద? ఈరోజు బీజేపీ పార్టీ జేడీ నితీష్ వాళ్ళ విషయానికి వచ్చినప్పుడు వాళ్ళు ఆయారాం గయారాం వచ్చిండు, ఆయన మళ్ళీ పోయిండు, మళ్ళీ వచ్చిండు.
మళ్ళీ వచ్చారు. అవును.
చంద్రబాబు నాయుడు సంకీర్ణ ప్రభుత్వం ఎలా ఉంటుందో తెలియదు. అంటే ఈ సంకీర్ణ ప్రభుత్వాలు ఉన్నప్పుడు మ్యాండేట్స్కి వాళ్ళు అట్లాగే ఎందుకు స్థిరపడరు
అవును.
అనే విషయం ప్రధానంగా చర్చకు వచ్చింది. ఇప్పుడు ప్రజల లోపల చర్చ ఇది మొదలైంది. రాజకీయ పార్టీలు అన్ని సమాధానం చెప్పాలి. మేమెందుకు దయాకర్రావు 50,000 ఓట్ల మెజార్టీతో ఓడిపోవడానికి ప్రధానమైన కారణం మేము అదే విశ్లేషించాం. ఎందుకంటే రేపు కడియం కావ్యది కూడా గెలుస్తుందా గెలవదా, ఈ దీనివల్ల ఆ రోజుకు రోజు కండువా మార్చింది అన్నప్పుడు ప్రజలు అక్కడ లేదు లేదు మేము గెలిపించుకున్నాం, అది వేరు విషయం. అంటే వేరు విషయం అని కాదు, అయితే ప్రజల్లో ఇంకా చైతన్యం, ఆ మేరకు చైతన్యం వచ్చి పార్టీ ఫిరాయింపు చేసిన వాళ్ళని మా అనుమతిలే, మా ఈ గుర్తుతో గెలిచి ఈ గుర్తుతో గెలిచినవా నిన్ను ఓడిస్తాము అని నెక్స్ట్ టైం ఓడించిన అనుకుంటే అప్పుడు ఏం చేస్తారు?
అవునవును.
పార్టీ ఫిరాయింపు లాగా.
అవును సార్. అంటే ఇప్పుడు
ఆ మేరకు మనము ఆ మేరకు సివిల్ సొసైటీస్, ఆ మేరకు ప్రజా సంఘాలు, ఆ మేరకు మీడియా పనిచేయాల్సిన అవసరం ఒకటి ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే విలువలు లేకపోతే ప్రజల మ్యాండేట్ ఏదైతే ఉంటుందో ప్రజల తీర్పును మనం అగౌరవపరిచినట్లు అవుతుంది.
అవును.
కాబట్టి రాజకీయ పార్టీలని బాధ్యత వహించాలమ్మా.
ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళని ఒక ప్రశ్న అడగాలి మనం, అయ్యా మీరు చేయలేదా, అయ్యా మీరు చేయలేదా, మీరు చేసిన పనే కదా వాళ్ళు చేసింది,
అంతే కదా అరవింద్ గారు. అరవింద్ గారు
మీరు చేయలేదా, మీరు చేయలేదని చెప్పండి. తలసాని శ్రీనివాస్ యాదవ్ అట్లా చేయలేదని చెప్పండి. నాగేందర్ వచ్చిందంటే మీరు నాగేందర్ మీరు తీసుకోలేదా కాంగ్రెస్ నుంచి?
అవును,
కాంగ్రెస్ నుంచి నాగేందర్ కాంగ్రెస్ పుట్ట కదా, కాంగ్రెస్ నుంచి మీరు తీసుకోలేదా?
మళ్ళీ అక్కడికే వెళ్ళిపోయాడు.
మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నారు కదా. మొత్తం ప్రతిపక్షమే ఉండొద్దు, అసలు మొత్తం నాయకులంతా నా దగ్గరే ఉండాలని కేసీఆర్ ఆలోచన తప్పు కదా. ప్రతిపక్షమే ఉండొద్దు అనుకున్నాడు కదా, ఇది చాలా తప్పు కదమ్మా.
కరెక్ట్ కరెక్ట్.
అందుకోసం ఇప్పుడు వాళ్ళకు బుద్ధి చెప్పడానికి వీళ్ళు, వీళ్ళు బుద్ధి చెప్పడానికి వాళ్ళు తయారయ్యారు.
అంటే అప్పుడు బీఆర్ఎస్ కూడా అదే ఆలోచించింది కదా సార్, శాసనసభల్లో కానీ మండల్లో కానీ అసలు భట్టిని ప్రతిపక్షం లేకుండా చేస్తాము అని. సో ఇప్పుడు సేమ్ వర్డ్ని వీళ్ళకి రిపీట్ చేస్తున్నారు.
ఎస్ అది ఎట్లా అంటే అమ్మా, ప్రెస్ మీట్ లో ప్రతిపక్షమా అదెక్కడా అని వ్యంగ్యంగా మాట్లాడిన వాళ్ళు ఈరోజు ఏ ఏ ఏ విధంగా మాట్లాడతారు చెప్పండి. అంటే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే ఏ పార్టీలో అతీతం కాదని చెప్తున్నాను. కాంగ్రెస్ పార్టీ పంచన్యాయ సూత్రం చెప్పి తీసుకొచ్చుకుంటుంది.
అవును
ఈరోజు మనం ఆ అని మనం లొల్లి పెడితే నువ్వు చేసినావు కదా, నిన్న అరిచిన కుక్క నిన్న చేసిన పనినే ఈ రోజు అరుస్తున్నారు. ఈ రోజు అరిచిన వాళ్ళే మాట్లాడినంటే మీరేం చేసిండ్రు?
అవును రైట్. అరవింద్ గారు,
ఏ రాజకీయ పార్టీ అయినా ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం అమ్మా, ఏ రాజకీయ పార్టీ అయినా సమగ్రంగా నేను తీసుకున్నాను చెప్పగలుగుతా? ఈ రోజు మనం ఛాలెంజ్ చేద్దాం.
లేదు లేదు, వస్తామంటే ఎందుకు ఆగిపోతే ఎందుకు? దీపాదాస్ మున్షి కూడా అదే మాట్లాడుతున్నారు కదా, చేర్చుకోవడాలైతే ఆగో, తర్వాత మీ ఇష్టం అంటే ఎంతమంది వస్తే అంతమంది చేర్చుకుంటాం.
అంటే రాజకీయ పార్టీల విలువలు ఇవేదమ్మా. అందుకోసం మనం ఒక సమగ్రమైన ఫిరాయింపు చట్టమే దీనికి సమాధానం. సమగ్రమైన ఫిరాయింపు స్పీకర్ కాదమ్మా నిర్ణయము.
కరెక్ట్.
ఖచ్చితంగా ఎవరైతే ఫిరాయింపు చేస్తారో, ఏ పార్టీ గుర్తు మీద గెలిచిందో ఆ పార్టీ గుర్తులో లేకపోతే వాళ్ళని ఇమీడియట్ గా తీసేయడమే సమగ్రమైన ఫిరాయింపు చట్టమే దీనికి మందు.
అరవింద్ గారు,
మరి ఈ రాజకీయ పార్టీలు చేస్తాయా? రాజకీయ పార్టీలే కదా చేయాల్సింది.
అవును.
మరి ఈ రాజకీయ పార్టీలు చేస్తాయా? ఈరోజు నేను మనం ఆ రాజకీయ మాట్లాడే రాజకీయ పార్టీలన్నీ అడుగుతున్నాం, మీరు అడగండి, రాజకీయ పార్టీలన్నీ మీ ద్వారా అడగండి. నేను అడిగి ఉన్నారా అడగండి.
<laughs> ఏమంటున్నారు అరవింద్ గారు ఏమంటారు మరి?
ఈరోజు గొంతెత్తున్నారు కదా, మీరు అడిగి ఉన్నారా రెజల్యూషన్ పాస్ చేయమని?
మీరు చేసింది అప్పుడు మేం చేసాము.
మేడం అయితే ఒక్కటి మేడం, తెలంగాణ రాష్ట్రంలో గతంలో మీరు చూసిండ్రు, 2014లో మనం అధికారంలోకి వచ్చిన తర్వాత పసికూనగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో అయ్యాలనే మనము బుడిబుడిగా అడుగులు వేస్తున్నటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించుకునేటువంటి చేత కాదు అని చెప్పి, తెలంగాణ వస్తే అంధకారం అయిపోతుంది అని చెప్పి అవమానపరిచినటువంటి నోళ్ళు అవి కావాలి, మూత పడాలి అని అనుకున్నప్పుడు తప్పకుండా ఆ రోజు ఉన్నటువంటి ఈ ఫిరాయింపుల్ని ప్రోత్సహించినటువంటి పార్టీయే కాంగ్రెస్ పార్టీ మేడం. మీరు చూసిండ్రు 2004లో ఏం జరిగింది, ఆ రోజు మా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎంతమంది గెలిచిండ్రు, ఎంతమందిని అప్పుడు ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుంజుకున్నారు, చూసిండ్రు. ఆ తర్వాత ఏం జరిగింది, ఆ తర్వాత పరిణామాలు ఏం జరిగినాయో మీ అందరి డొమైన్లో ఉన్నాయి మేడం. అయితే తెలంగాణ ప్రజలు చాలా బలంగా ఈ రాష్ట్రం వేరే కోణంగా మాట్లాడుకోకూడదు. సీమాంధ్ర ప్రజలు ఎవ్వరు కూడా తెచ్చుకున్న తెలంగాణ బంగారు తెలంగాణ దిశగా పోవాలి అని అనుకున్నప్పుడు సకల జనుల సబ్బండ వర్గాల మద్దతు మనకు ఉండాలి అని చెప్పి ఆలోచన చేసి వాళ్ళు నిజంగా మేము తెలంగాణ ఉద్యమంలో లేము, ఇవాళ తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది, బంగారు తెలంగాణలో మా పాత్ర ఉండకుంటే ఈ చరిత్రలో మేము నిలువము అనేటువంటి పద్ధతిలో ఈ చరిత్రలో మేము ఉండాలి అని అనుకున్నప్పుడు ప్రజాప్రతినిధులుగా జీవితం కొనసాగించేటువంటి క్రమంలో మేము కూడా మా యొక్క దాన్ని కొనసాగించాలి అని అనుకుంటే తప్పకుండా అభివృద్ధి వైపు మా అడుగులు ఉండాలి అనేటువంటి ఆలోచన చేసి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది మేడం. అయితే బీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత ఒకటే లక్ష్యం మేడం, ఇవాళ విధ్వంసం నుంచి వికాసం వరకు మనం పోయినటువంటి ప్రగతి ప్రస్థానం మీరందరూ కూడా చూసిండ్రు. ఎటు చూసినా నాలుగు మూలల తెలంగాణ పైన బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి జరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవాళ మీరందరికీ తెలుసు, మీలాంటి టీవీ ఛానల్లో గతంలో తెలంగాణ రాష్ట్రం రాకముందుకు ఇన్వర్టర్లు, జనరేటర్లు, కన్వర్టర్లు ఉండే, కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఒకటి వాస్తవం madam, you may see power cut in UK, you may see power cut in US, but you cannot see power cut in Telangana అనేటువంటి పద్ధతిలో మనం గొప్పగా మనం తీసుకుపోయినటువంటి ప్రగతి ప్రస్థానం కూడా మీరు చూసిండ్రు. కానీ దానికి భిన్నంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అంటే ఇవాళ గంటలు గంటలు పోతున్నటువంటి నేపథ్యం కూడా మీ అందరికి కూడా కనిపిస్తా ఉన్నది. మీలాంటి టీవీ ఛానల్లో మళ్ళీ తిరిగి ఇన్వర్టర్లు, జనరేటర్లు, కన్వర్టర్లు ఇవన్నీ కూడా వచ్చేసినటువంటి పరిస్థితి ఇవాళ ఉన్నది.
అవే మాట్లాడుతూ ఉన్నాం.
మేడం ఇప్పుడు చర్చ విలువల, రాజకీయ పార్టీల విలువల గురించి మాట్లాడుతున్నాను.
అయితే ఒకటి సార్ దయచేసి వినాలి చర్చ. అయితే చర్చ ఏంది అని అనుకున్నప్పుడు తప్పకుండా మేము అనర్హత వేటు వెయ్యాలి అనేటువంటి విషయాన్ని ఇప్పటికే స్పీకర్ గారి దగ్గరికి మేము అపాయింట్మెంట్ తీసుకుంటే ఆయన ఆలోచించి చెప్తాము అనేటువంటి విషయం చెప్పిండ్రు మేడం.
తీసుకెళ్ళారు.
మరి ఇప్పటి వరకు కూడా ఎట్లాంటి అది మాత్రం ఆయన నుంచి రాలేదు, ఎట్లాంటి రిప్లై ఆయన నుంచి రాలేదు. కాబట్టి ఆయనకు ఈమెయిల్స్ పంపించడమా లేకుంటే స్పీడ్ పోస్ట్ ద్వారా పంపడమా అనేటువంటి పద్ధతిలా మేము మా కార్యాచరణ తప్పకుండా ఉంటుంది మేడం. ఒకటి తెలంగాణ ప్రజలు మాత్రం చాలా బలంగా ఒకటే విషయాన్ని అనేక సందర్భాల లోపలే చెప్పిండ్రు, ఇప్పుడు కూడా చెప్పేటువంటి ప్రయత్నం కూడా చేస్తా ఉన్నారు.
రైట్
ఒక పార్టీ గుర్తు పైన గెలిచి ఇంకో పార్టీలోకి పోతే, ఒకవేళ మీకు కాంగ్రెస్ పార్టీ విధానాలు నచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి 4 రూపాయల కోసము పదవుల కోసము ఒకవేళ మీరు పోతే మాకేం అభ్యంతరం లేదు.
రైట్
కానీ మీరు ఎప్పుడు పోండి అని అనుకుంటే మీరు శాసనసభ్య సభ్యత్వానికి రాజీనామా చేసి మీరు ప్రజా కోర్టులో నిలబడి తిరిగి ఎన్నికైపోతే అది మీ
రైట్ రైట్ ముగిద్దాం.
మరి ఎందుకు ఆ రోజు తలసాని శ్రీనివాస్ యాదవ్ ఎందుకు కోరలేదు?
ఇష్టము అనేటువంటి విషయం.
ఆ రోజు
గతంలో ఉన్నటువంటి పరిస్థితి వేరన్న. నేను అదే విషయాన్ని నేను ఏం చెప్తున్నా అంటే గతంలో ఒకటే లక్ష్యం.
అది ఎట్లుంటది, అది ఉండదు గతం గతం. ఇప్పుడు మనము ఇప్పుడు
ఇవాళ Telangana
Right right right
ఆదర్శంగా.
రాష్ట్రం వినాలి sir, వినాలి.
right right ముగిద్దాం.
మీరు ఎంతసేపు అయ్యిందా నాకిట్లా కాందా అని కంచాన.
రైట్ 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 అండి. డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు సాదిక్ గారికి అలాగే కర్ణ అరవింద్ గారికి thank you అండి. ఇది వాళ్ళ న్యూస్ కేఫ్ విత్ శ్రీదేవి. రేపటి న్యూస్ కేఫ్లో మళ్ళీ కలుద్దాం. Stay with us.